హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. ఇగోండి మా అమ్మాయి దగ్గర ఏముండయో చూపిద్దామని. ఇవన్నీ కూడా ఈ గోల్డ్ అనుకున్నారండి, గోల్డ్ కాదండి, ఈ వన్ గ్రామ్ గోల్డ్ అండి. ఇంకా ఉండయి, ఈ వీడియో పెద్దదైద్దని నేను చూపించటం లేదు. ఇగోండి అసలు అకేషన్కి ఒకటి కొంటుంటారండి. ఏదన్నా ఒక అకేషన్ వచ్చిందంటే, ఫంక్షన్ వచ్చిందంటే, మెహందీ ఫంక్షన్, సంగీతకి, మంగళ స్నానానికి, పెళ్ళికి ఎన్ని కొంటారు, అకేషన్కి ఒకటి కొంటుంటారండి. ఇదిగో ఇదైతే మా అమ్మాయికి ఆడ ఫ్రెండ్ ఇచ్చింది వైజాగ్ నుంచి తెచ్చి, అచ్చగా డైమండ్ ఉన్నట్టే ఉందండి. ఇదిగోండి ఇది లక్ష్మీదేవి, అన్నీ కూడా లక్ష్మీదేవి. ఇయర్ ఇవి ఇయర్ రింగ్స్ చాలా బాగుందండి ఇదైతే, ఈ నక్లీస్ అయితే. ఇదిగో ఇదైతే కెంపులు పచ్చలు నక్లీస్ అండి. చూడండి కింద మొవ్వలు, కెంపులు పచ్చలు, ఇది చక్కగా బాగుంది. ఇదిగోండి ఇది లక్ష్మీ వర్క్ అండి. ఇది లక్ష్మీదేవి హారం, పెద్ద హారం. ఇయర్ రింగ్స్ చూడండి అసలు ఎంత పెద్దవి వచ్చినాయో. ఇదిగోండి ఇది ఆన్లైన్లో తెప్పించుకుంది, కానీ ఆన్లైన్లో తెప్పించుకున్న అంత క్వాలిటీ లేదండి. టోన్స్ అక్కడ అక్కడ చూస్తే చాలా బాగుంది, ఇక్కడికి వచ్చినాక టోన్స్ కూడా అంత అంత బాగోలేదు. ఇవి ఇయర్ రింగ్సేనండి. ఇదిగో ఇది ఇది ఎప్పుడో తెప్పించుకు తీసుకుందండి. బుట్టపూసలు, పైన మధ్యలో కెంపులు పచ్చలు ముత్యాలు, అసలు చాలా బాగుందండి. ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటుంది. ఇదిగో ఇది మా మనవరాలకని ఈ చైన్ తెప్పించుకుందండి. ఈ వైట్ టోన్స్, కెంపులు పచ్చలు. ఇది కూడా అంతేనండి. ఇది నక్లీస్ మోడల్లో వాడుకోవచ్చని. ఇవి కూడా కెంపులు పచ్చలు, వైట్ టోన్స్, ఇయర్ రింగ్స్. ఇదిగో ఇది హారం, గుళ్ళ హారం అండి. ఇది ఇది నక్లీస్ లాగా మన పట్టెడు అంటారు, వెనక పట్టెడు నక్లీస్ అనేవాళ్ళు. ఇది కూడా చాలా బాగుంటుంది పెట్టుకుంటే అందంగా, పెద్ద లాకెట్టు. ఇదిగోండి ఇది మా మనవడికి నేను తీసుకున్నానండి. ఇదే ఈ మనవడికి తీసుకున్నానని అమెరికా గోల్డ్ రెండు ఎత్తుకెళ్తే అందరూ అసలు గోల్డ్ ఉండొట్టుండే, చాలా బాగుండే చాలా బాగుండే అన్నారండి. ఇగో ఈ లాకెట్లు అండి, మనం దగ్గర చైన్లు ఉండయి అనుకోండి, ఈ లాకెట్లు తగిలించుకోవచ్చు తడవకొకటి. లక్ష్మీదేవి ఈ కెంపులు, ఈ కెంపులు పచ్చలు, వైట్ టోన్స్, లక్ష్మీదేవి లాకెట్లు. ఇగోండి ఇవి డైమండ్ లాగా ఉండయండి, అచ్చగా డైమండ్ గాజులు లాగా ఉండయి. బ్యాంగిల్స్ అండి డైమండ్ లాగా. ఇవి బ్యాంగిల్స్ ఏను, కెంపులు పచ్చలు, వైట్ టోన్స్, మధ్యలో ఫ్లవరు. ఇది చూడండి కెంపుల్లో లక్ష్మీదేవి ఉందండి మధ్యలో. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా బాగుండయి. ఇవేమో బెంగాలీ గాజులు సైడులు వేసుకోవటానికి. ఇవండి ఇంకా ఉండయండి మా అమ్మాయి దగ్గర. ఇవన్నీ గోల్డ్ కాదండి, వన్ గ్రామ్ గోల్డ్ అకేషన్ ఒకటి అట్టానికి ఇట్ట కొంటుంటారు. ఇవ్వండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.